డి న్యూస్కి స్వాగతం.
ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు.
లోక కళ్యాణార్థం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుతూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుతూ ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం పెదారికట్ల గజేంద్రగిరి కొండపై శ్రీ నారాయణ ప్రత్యంగిర పీఠాధిపతి శ్రీ మాతాజీ కృష్ణవేణమ్మ తలపెట్టిన ఎండుమిరపకాయల హోమం, ప్రత్యేక శివలింగ ప్రతిష్టకు దేశంలోని వివిధ రకాల పీఠాధిపతులు, సన్యాసులు, భక్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో నారాయణ ప్రత్యంగిర పీఠ ప్రతినిధి బ్రహ్మాజీ మాట్లాడుతూ, వారాహి గుప్త నవరాత్రుల సందర్భంగా రాష్ట్ర ప్రజలు శ్రేయస్సు కోరుతూ అమరావతి రాజధాని త్వరగా పూర్తి కావాలని ఆకాంక్షిస్తూ ప్రత్యంగిర మాత ప్రీతి కొరకు ఎండుమిరపకాయల హోమం, శివలింగ ప్రతిష్టాపన చేస్తున్నట్టు ఆయన తెలిపారు.
ఈ హోమ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల భక్తుల సర్వ అభిష్టాలు నెరవేరుతాయని ఆయన తెలిపారు.
ఈ సందర్భంగా విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు స్వామీజీకి ఘన స్వాగతం పలికారు.
ఈ కార్యక్రమంలో పాలకూరి నాగేశ్వరరావు, ఎర్రజర్ల రత్నాచారి, పూడి చంద్రశేఖర్, లంకా సురేష్ బాబు, గురజేపల్లి వీరనారాయణ, ఉత్తరాది బ్రహ్మయ్య, ఉత్తరాది నాగేశ్వరరావు, ప్రాణాల నాగభూషణాచారి, నిమ్మల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా పెదారికట్ల గ్రామంలో వేంచేసినటువంటి నారాయణి ప్రత్యంగిరి మాత ఆశ్రమం మాతాజీ అమ్మవారు, అలాగే మాతాజీ గారి ఆధ్వర్యంలో, బ్రహ్మాజీ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు వారాహి మాత ప్రత్యంగిరి మాత నవరాత్రుల యొక్క చివరి రోజు సందర్భంగా మరి ఈరోజు సనాతన ధర్మం కోసం, హిందూ ధర్మం కోసం భారతదేశ వ్యాప్తంగా పర్యటన చేస్తూ మరి సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తూ మరి ఈరోజు దేశ పర్యటన చేస్తున్నటువంటి అయోధ్య, వారణాసి, ముంబై కాళీమాత పీఠాధిపతులు ముగ్గురు కూడా మరి ఈరోజు ఇక్కడికి విచ్చేయటం చాలా సుదినంగా మనందరం కూడా భావించాలి. ఎందుకంటే వారు దేశ పర్యటనలో భాగంగా ఈరోజు మన రాష్ట్రానికి, మన ప్రకాశం జిల్లాకి విచ్చేసి ఈరోజు ప్రత్యంగిరి మాత హోమంలో పాల్గొనటం స్వయంగా మనందరికీ కూడా చాలా సంతోషదాయకం. ఏదైతే ఈరోజు లోక కళ్యాణార్థం మరి వారు చేసినటువంటి హోమం చాలా అద్వితీయంగా వేలాది మంది భక్తుల సమక్షంలో చాలా దిగ్విజయంగా హోమ కార్యక్రమం, మిరపకాయల హోమ కార్యక్రమం అనేది చాలా ప్రతిష్టమైనది. ఈరోజు మరి వారాహి మాత నవరాత్రుల చివరి రోజు సందర్భంగా మరి వారు ఈరోజు చక్కగా చేయటం, అలాగే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో చక్కటి పనులు, వ్యవసాయాలు, రైతులు అందరూ బాగుండాలి అనేటువంటి ఒక మంచి సంకల్పంతో వారు ఈరోజు హోమం అద్భుతంగా నిర్వహించారు. మరి స్వామీజీలు వారందరికీ కూడా మనం దివ్యాశీస్సులు, దివ్యానుభాషణం కూడా వారి భక్తులందరికీ కూడా ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి తారా ఫౌండేషన్ చైర్మన్ గారు తారా చౌదరి గారు, అలాగే మరి చేతాళి గారు ఇంటర్నేషనల్ సనాతన ధర్మం కోసం మరి ఎన్ఆర్ఐస్ని కూడా ప్రభావితం చేసినటువంటి చేతాళి గారు, అలాగే చెన్నుపల్లి శ్రీనివాస్ గారు, అందరూ కూడా ఈరోజు ప్రముఖులందరూ కూడా ఈరోజు ఇక్కడ పాల్గొనటం, అలాగే స్థానికంగా ఉన్నటువంటి విశ్వకర్మ సమాజం అధ్యక్షులు శ్రీనివాస్ గారు, అలాగే సూర్యం గారు, శేఖర్ గారు, అలాగే మహిళా శ్యామ శామంతపూడి విజయలక్ష్మి గారు, అలాగే అందరూ కూడా చాలా చక్కగా ఆనందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సుమారు ఎంతమంది పాల్గొంటారు సార్ ఈ కార్యక్రమం?
సుమారుగా ఈ కార్యక్రమంలో ఒక వెయ్యి మంది పాల్గొనటం, అలాగే కార్యక్రమం అనంతరం వారందరికీ కూడా ప్రసాద అన్నదాన వితరణ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం వల్ల ఈ జిల్లాలో ప్రకృతి చక్కగా సహకరించి మంచి పంటలు ఈ రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలనేది వారి యొక్క గురుదేవుల యొక్క సంకల్పం. అది చక్కగా ప్రత్యంగిర మాత ఆశీస్సులతో జరుగుతుందని మనందరం కూడా భావిస్తాము.
ప్రత్యేకంగా కోరికలు నెరవేరుతున్నాయని వస్తున్నారా లేదా?
ముఖ్యంగా ఈరోజు పెదారికట్ల గ్రామంలో సుమారు ఒక పదిహేను సంవత్సరాల క్రితం ఆశ్రమం ఏర్పాటు చేసినటువంటి మాతాజీ గారి ఆధ్వర్యంలో, అలాగే బ్రహ్మాజీ గారి ఆధ్వర్యంలో నిరంతరం అమావాస్య పౌర్ణానికి హోమ కార్యక్రమాలతో పాటు ప్రతి సంవత్సరం కూడా ప్రత్యంగిరి నారాయణ అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు దినదిన ప్రవర్ధమానంగా సంవత్సరం సంవత్సరం కూడా భక్తులందరూ కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కాకుండా మన ఆంధ్ర రాష్ట్ర రాష్ట్రమే కాకుండా పక్కన ఉన్నటువంటి కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా భక్తులు విచ్చేయటం, ముఖ్యంగా వారందరూ కూడా ఈ ప్రత్యంగిరి నారాయణ అమ్మవారిని కోరుకుంటే కోరిన కోరికలు తీర్చే తీర్చేటువంటి మాతగా ఈ ప్రాంతంలో ప్రసిద్ధి చెందింది. అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
అన్నదానం అనేది ఎప్పుడు సార్ డైలీ చేస్తారా లేకపోతే?
డైలీ అనేది నిరంతరం కొంతమంది భక్తులకి అంటే ఆ దారి పొడవునా వెళ్ళేటువంటి వాళ్ళకి లేదనకుండా నిరంతరం అన్నదానం చేస్తున్నారు. అలాగే ప్రత్యేకమైనటువంటి రోజుల్లో భారీ స్థాయిలో అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో కులమతాలకు అతీతంగా అందరూ కూడా వారికి సహకరించడం, ఆ మాతను కానీ అలాగే బ్రహ్మాజీ గారు చేసే కార్యక్రమాలకి రావటం, వారిని పాల్గొనటం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం.